దేవునికి స్తోత్రములు. క్రీస్తునందు ప్రేమైన వార్లారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ యొక్క అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దైవ గ్రంథంలో నుంచి ఒక మాటను ధ్యానం చేద్దాం. దయచేసి మరి మీ దగ్గర బైబిల్స్ ఉన్నట్టయితే బైబిల్స్ను మరి తీసుకోవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం. అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదువుతున్నాను. కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటియకుడి, దొంగిలివాడు ఇక మీదట దొంగలక అక్కరగల వానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడైన నాయన, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క మధ్యాహ్న కాలంలో ప్రభా, చదవబడిన వాక్య భాగంలో నుంచి మాతో మీరు మాట్లాడండి. మీరే సహాయాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీ ఆత్మకార్యాన్ని జరిగించి మీరే మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపి మహిమ పొందండి నాయనా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రత్యేకించి మీ దాసుని నిలబడి ఉండగా నన్ను నేను తగ్గించుకుంటూ నీ ఘనమైన నామాన్ని హెచ్చింపజేస్తూ మీ ఆత్మతో నింపు, మీ శక్తితో నింపు. యేసయ్య అధికారముల నామములోనే ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన వారులారా, ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్న మాట మరి ఈ చదువుబడిన వాక్య భాగాన్ని బట్టి ప్రభును ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. అయితే అపోస్తుడైన పౌలు ఎఫెసీ పత్రికను రాశాడు. ఎఫెసీ పట్టణానికి వెళ్ళాడు. ఆ పట్టణం యొక్క పరిస్థితి అంతా కూడా మరి భయంకరమైన విగ్రహారాధనతో నింపబడింది. అంతేకాదు, అర్తెమీ దేవుని వారు ఎక్కువగా పూజించేవారు. ఎఫెసీ పట్టణములో పౌలు ద్వారా ఒక సంఘము ఏర్పడింది. ఆ ఎఫెసీ పట్టణంలో సంఘము ఏర్పడి మరి అందుకే ఎఫెసీ సంఘము అని పత్మాసులో ఉన్న యోహాను మరి ఏడు సంఘాల్లో ఒక్క సంఘము మొదటి సంఘం. అంటే పౌలు యొక్క ప్రయాణాల్లో ఎఫెసీ పట్టణాన్ని పౌలు దర్శించాడు. ప్రేమైన వారులారా, ఇక్కడ ఏంటి అంటే ఇరవై ఏడవ వచనంలో రాయబడింది, అపవాదికి చోటు ఇయ్యకుడి, దొంగిలి వాడు ఇక మీద దొంగలక అక్కర గల వారికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. ప్రేమైన వారులారా, మన దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్న మాట, అపవాదికి చోటు ఇయ్యకుడి. నువ్వెన్నిసార్లు అపవాదికి చోటిచ్చావు? ఎన్నిసార్లు అపవాదికి చోటిచ్చావు? కోపపడడంలో కానీ, మరి ఇతరుల ఆత్మీయ జీవితాన్ని చెడగొట్టడంలో కానీ, క్రమాన్ని పాటించకపోవడంలో కానీ, సమయాన్ని పాటించకపోవడంలో కానీ, మరి ఎన్నో విధాలుగా అపవాదికి చోటిస్తూ ఉన్నారు. చాలామంది వాక్యానికి లోబడక, ప్రార్థన చేయక, దేవుని ధర్మశాస్త్రానికి చోటివ్వక, దేవుని సన్నిధిలో చోటివ్వక వారి ఇష్టానుసారమైన పరిస్థితిలో ఉండి అపవాదికి చోటిస్తున్నారు. ఏమండి, చాలామందిని చూస్తున్నప్పుడు క్రైస్తవుల్లో మరి ఎంతో మందిని చూస్తూ ఉన్నాం. అనేకులు కోపపడే వారు ఉన్నారు, అనేకులు అబద్ధమాడి ఉన్నారు, అబద్ధమాడుతూ ఉన్నారు, అనేకులు దొంగిలిస్తూ ఉన్నారు, అనేకులు పని చేయక సోమరిపోతులుగా ఉన్నారు, అనేకులు మాట వినకుండా ఉండేవారు ఉన్నారు, అనేకులు దుర్భాషలాడేవారు ఉన్నారు, అనేకులు మరి బూతులు మాట్లాడేవారు ఉన్నారు, అనేకులు ఏం చేస్తున్నారు అంటే పరిశుద్ధాత్మను దుఃఖపెట్టేవారు ఉన్నారు. ఇక్కడ కూడా చాలా మంది పరిశుద్ధాత్మను దుఃఖపెడుతూ ఉన్నారు.
దేవుని మందిరంలో ఉండి కూడా, దేవుని సన్నిధిలో ఉండి కూడా, దేవునితో సహవాసంలో ఉండి కూడా ఏం చేస్తున్నారు అంటే మరి పరిశుద్ధాత్మను దుఃఖ పెడుతున్నారు. నువ్వు పరిశుద్ధాత్మను దుఃఖ పెడుతూ ఉన్నావు అంటే అపవాదికి చోటిచ్చినట్టు. సాతానుడు ఇంకేం చేస్తున్నాడు అంటే మరి నీ త నిన్ను తన ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నాడు, తన ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నాడు. ప్రేమైన వారారా, ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్న మాట ఏమిటి అంటే మరి ఇక్కడ రాయబడిన మాటను బట్టి మరి అపవాదికి చోటు ఎక్కడి. అల్లరి చేస్తుంటారు మందిరంలో కూర్చొని, దూషిస్తుంటారు కొంతమంది. ఇంకా ఏంటి అంటే సకలమైన దుష్టత్వం యొక్క లక్షణాలు కలిగి ఉండి మరి దేవుణ్ణి విసర్జించి, ఆత్మను విసర్జించి, పరిశుద్ధాత్మను విసర్జించి ఏం చేస్తున్నారు అంటే వారిలో ఉన్న భయంకరమైన పాపపు యొక్క చేష్టల్లో ఉండిపోయేవారు ఎంతో మంది ఉన్నారు. ప్రేమైన వారారా, ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్న మాట అపవాదికి చోటు ఎక్కుడి అని దేవుని వాక్యం రాయబడింది. అపవాదికి చోటు ఎక్కుడి. మన ఇష్టం, ఎప్పుడైనా వస్తాం, ఎప్పుడైనా పోతాం. అడిగే హక్కు ఎవరికి లేదు. అడిగేవారు ఎవరున్నారండి? నన్ను ఎవరు అడిగే వాళ్ళు లేరు. నా ఇష్టం, ఎంత సమయానికి పోతాను, ఎంత ఏ సమయమైనా మరి ఎవరు ఏమనకూడదు, సంఘ కాపరి ఏమనకూడదు. సంఘ కాపరి వాక్యంతో గద్దించాడనుకో ఇంకొకసారి మందిరం ముఖము చూడ. అపవాదికి అనేకులు చోటిస్తూ ఉన్నారు, అపవాదికి చోటిస్తున్నారు. అందుకే పౌలు మాట్లాడుతున్న మాటల్లో ఏమంటున్నాడు అంటే చూడండి, మరి ఇరవై ఏడవ వచనంలో అపవాదికి చోటు. నువ్వు ఎన్నిసార్లు దేవునికి చోటిచ్చావు? ఎన్నిసార్లు పరిశుద్ధాత్మకు చోటిచ్చావు? ఎన్నిసార్లు ఆత్మ తండ్రికి చోటిచ్చావు? ఆత్మదేవునికి ఎన్నిసార్లు చోటిచ్చావు? యేసు ప్రభుకు ఎన్నిసార్లు చోటిచ్చావు? ఎన్నిసార్లు ప్రభుతో కలిసి ఉన్నావు అనే సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉన్నావు. ప్రేమైన వాళ్ళ, దేవునికి చోటిచ్చావా? చాలా మంది ఇలా అంటున్నారు, నాకు పని తగనే తగదు, పనే తగదు నాకు అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఏంటి అంటే అనేకులు ఆలస్యంగా మందిరానికి వస్తున్న వారు అనేకులు ఉంటున్నారు. దేవునికి చోటు ఎక్కడ? అపవాదికి చోటు ఇస్తున్నాం. చూద్దాం రండి. మరి అపవాదికి చోటిచ్చిన వాళ్ళు కొంతమంది వ్యక్తులను దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అపవాదికి చోటిచ్చి వారి జీవితాల్లో నష్టపోయిన వారు, అపవాదికి చోటిచ్చి వారి జీవితాల్లో మరి ఎలాంటి మరి భయంకరమైన శిక్షను పొందినారో దేవుని వాక్యంలో నుంచి జ్ఞాపకం చేస్తున్నాము. రండి, మొట్టమొదటిగా న్యాయాధిపతుల గ్రంథం, న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు. సంసోను తిమ్నాతులకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలో ఒకటిని చూచెను. అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలో ఒకటిని చూచితిని, మీరు ఆమెను నాకిచ్చి పెళ్లి చేయవలెనని తన తల్లిదండ్రులతో అనగా, వారు నీ స్వజనుల కుమార్తెలోనే గాని నా జనులలోనే గాని స్త్రీ లేదనుకుని సున్నతి లేని సున్నతి పొందని ఫిలిష్తీయులలో నుండి కన్యకను తెచ్చుకొనుటకు వెళుచున్నావా అని అతన్ని అడిగి, అందుకు సంసోను, ఆమె నాకు ఇష్టమైనది కనుక ఆమెను నా కొరకు తెప్పించమని తన తండ్రితో చెప్పాడు. ప్రేమైన వారులారా, ఇక్కడ సంసోను ఉన్నాడు. సంసోను కనబడుతూ ఉన్నాడు. సంసోను ఏం చేస్తున్నాడు అంటే, మరి సంసోను యొక్క జీవితము యవనకాల జీవితం ఉంది. సంసోను యొక్క జీవితం అంతా యవనేచ్ఛలతో ఉన్నాడు. సంసోను యొక్క జీవితం అంతా దేవునికి నాజీరు చేయబడిన వాడుగా ఉన్నాడు. సంసోను యొక్క జీవితం అంతా దేవుని చేత ప్రతిష్ఠింపబడిన వాడుగా ఉన్నాడు. సంసోను గర్భంలోనే దేవునికి ప్రతిష్ఠింపబడిన వాడుగా ఉన్నాడు. కానీ చిన్ననాటి నుంచి మరి దేవునికి నాజీరుగా చేయబడిన వాడు అయినప్పటికీ, దేవునితో కలిసి ఉన్నప్పటికీ, దేవునితో కలిసి బ్రతుకుతున్నప్పటికీ, దేవునితో కలిసి సహవాసం చేస్తున్నప్పటికీ కూడా సంసోను యొక్క జీవితంలో ఏంటి అంటే ఫిలిష్తీయుల యొక్క కుమార్తెను చూశాడు. ఫిలిష్తీయులు అంటే వారికి సున్నతి లేదు. ఫిలిష్తీయులు అంటే అన్యులు. ఫిలిష్తీయులు అంటే దేవునికి విరోధమైన భావం కలిగిన వారు, దేవునికి వ్యతిరేకమైన ప్రజలు. ఫిలిష్తీయులు అంటే దేవునికి చోటులేని ప్రజలు, దేవునికి దృష్టిలో వారు శపింపబడిన ప్రజలు. అలాంటి ప్రజల్లో ఏం చేస్తున్నాడు అంటే మరి ఒక అందమైన అమ్మాయిని ఫిలిష్తీయుల యొక్క కుమార్తెను చూశాడు. చూసి మోహించాడు. మోహించి ఏం చేస్తున్నాడు అంటే మరి తన తండ్రితో చెప్తున్నాడు, అయ్యా నా నాకు ఇష్టమైంది ఆ కుమార్తె, ఫిలిష్తీయుల యొక్క కుమార్తె, నాకు ఇష్టమైంది ఫిలిష్తీయుల యొక్క కుమార్తెనే నేను పెళ్లి చేసుకుంటాను, ఆమె నాకు తెప్పించు అంటే తండ్రి దగ్గర భయం లేకుండా చెప్తున్నారు. ఈనాడు అనేక మంది యవనస్తులు కూడా ఏం చేస్తున్నారు అంటే ఆత్మీయ తల్లిదండ్రులు అంటే భయం లేదు, శరీర తల్లిదండ్రులు అంటే భయం లేదు, సేవకులు అంటే భయం లేదు, మందిరం అంటే భయం లేదు. కానీ పాపము చేస్తున్నావు నువ్వు అని చెప్తే ఏం చేస్తున్నారు అంటే ఇంకా అది సేవకుడికి ఇంకా బహుబాధకరంగా కలగజేసేవారు అనేక మంది యవనస్తులు ఎంతో మంది ఉన్నారు. కానీ ఇక్కడ తల్లిదండ్రులకు బహుబాధ కలగజేస్తున్న యవన బిడ్డలు ఉంటున్నారు. అనేకులు చెప్తున్న మాట ఏంటి అంటే, యవనస్తులు ఆ అమ్మాయి నాకు ఇష్టమైంది, అందుకే నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయితోనే కలుస్తున్నాను, ఆ అమ్మాయి నాకు ఇష్టమైంది అని చెప్పి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్న యవన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. ఇక్కడ తండ్రి అంటున్న మాట, తండ్రి చెప్తున్న మాట ఏమంటున్నాడు అంటే, సంసోను తండ్రి మనోహ చెప్తున్న మాట ఏమంటున్నాడు అంటే, అయ్యా ఇశ్రాయేలు యొక్క ఇళ్లలో అనేక మంది అందమైన కుమార్తెలు ఉన్నారు, అందమైన స్త్రీలు ఉన్నారు, అందమైన వారు ఉన్నారు. వారిని కాదని సున్నతి లేని ఫిలిష్తీయుల కుమార్తెల ఒక్క కుమార్తెను తెచ్చుకున్నారు. సున్నతి లేదు అంటే వారికి రక్షణ లేదు, దేవుణ్ణి ఎరగలేదు, దేవుని నామాన్ని మరి దేవుని నామాన్ని ఎరగకుండానే, దేవుని సన్నిధిని ఎరగకుండానే, దేవునితో కలిసి సహవాసం చేయకుండానే ఉంటున్న ఆ కుమార్తెలు ఒక్క కుమార్తెను తెచ్చుకుంటావా అన్నాడు. లేదు లేదు, తండ్రి మాట విననొల్లని వాడిగా సంసోను ఇక్కడ ఉంటున్నాడు. నీ సేవకుల మాటను వింటున్నావా? నీ యొక్క ఆత్మీయ తండ్రి మాటను వింటున్నావా? నీ యొక్క మందిరం యొక్క పాస్టర్ యొక్క మాటను వింటున్నావా? నేను నువ్వు ప్రశ్న వేసుకో. దేవుని మాటకు నువ్వు లోబడుతున్నావా? ఇక్కడ మనోహ మాట వినకుండానే వెళ్ళిపోయాడు సంసోను. ఆజ్ఞలు గైకొంట కంటే మాట వింట శ్రేష్టం. తండ్రి ఆజ్ఞను కాదని, దేవుని యొక్క నాజీరును కాదని చెప్పి సంసోను దారి తప్పి పాపము చేస్తూ ఉన్నాడు. అపవాదికి శరీర క్రియలో పడిపోయాడు. శరీరమందు ఉంటున్నాడు, శరీరానుసారమైన మనస్సు కలిగి బ్రతుకుతూ ఉన్నాడు. నీవు నీవెట్లా బ్రతుకుతున్నావు? ప్రశ్న వేసుకో, ప్రశ్న వేసుకో. నీ జీవితము ఎట్లా ఉంది? నీ జీవితం ఎట్లా ఉంది? ఊరికి మందిరానికి వస్తున్నావు, నువ్వెవరికి చోటిస్తున్నావు? మనుషులకు చోటిస్తున్నావా? నీ పక్కన ఉన్న ఇంటి వారికి చోటిస్తున్నావా? లేకపోతే నిన్ను ఇష్టపడే అమ్మాయికి చోటిస్తున్నావా? నిన్ను ఇష్టపడే అబ్బాయికి చోటిస్తున్నావా? నిన్ను నీవే ప్రశ్న వేసుకో. ఒకవేళ సంసోను ఫిలిష్తీయుల యొక్క కుమార్తెను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు, చివరికి సంసోను నష్టపోయాడు. ఏమైపోయాడు అంటే రెండు కళ్ళు ఊడబెరికారు, భయంకరమైన కష్టపడి గాలిగా తిప్పాడు. అంతేకాదు, చివరికి తన శరీరం అంతా కూడా అన్యులతో మరణించాడు.
అన్యులతో మరణించాడు. నీ జీవితం కూడా అంతే అనే సంగతిని జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మొదటిది ఏంటి అంటే మరి సంసోను గురించి నా అపవాదికి చోటిచ్చి పాపములో పడిపోయిన సంసోను. నువ్వు కూడా పాపంలో పడి ఎన్నిసార్లు సంసోను వలె నిన్ను పాప పాపము ప్రేరేపిస్తుంది. అనేక సార్లు పాపము నిన్ను ప్రేరేపిస్తుంది. కొంతమంది ఇలా ఇలా నాకు జ్ఞాపకం చేస్తున్నాడు పరిశుద్ధాత్మదేవుడు. కొంతమంది వారి ఇంట్లో ఉన్న వస్తే టెలివిజన్ బట్టి, అంటే టీవీని బట్టి, సెల్ ఫోన్ బట్టి, కంప్యూటర్ని బట్టి, మరి భయంకరమైన స్థితిని బట్టి అనేకులు వాడుతూ వారి జీవితాలు నాశనం చేసుకుంటారు. సెల్లు చూచుట ద్వారా దేవుని ఆశీర్వాదాలు పొందలేవు. అపవాది నిన్ను శోధిస్తుంది. అపవాది నుంచి విడిపించబడు అని దేవుని పేరటని మనం చేస్తాం. ఒకవేళ నీకు అందమైన నేత్రాలు ఉన్నాయి, అందమైన జీవితం ఉంది, అందమైన మనస్సు, అందమైన అందమైన శరీరం ఉంది, అందమైన విధానంలో నువ్వు ఉన్నావు. అయితే నీ జీవితాన్ని నువ్వు దేవునికి లోబడితే మంచిది. దేవునికి లోబడి అపవాదిని ఎదిరించు, దేవునికి లోబడు. కాబట్టి మొదటిది మరి సంసోను అపవాదికి చోటిచ్చి పాపము చేశాడు. రెండవ విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. రెండవ విషయం, మొదటిది ఏం చెప్పాను? అపవాదికి చోటిచ్చి సంసోను ఆ సంసోను అపవాదికి చోటిచ్చి నోరు తెరవాలి బాయ్స్, నోరు తెరవాలి, తల పైకెత్తాలి. సంసోను అపవాదికి చోటిచ్చి పాపము చేశాడు. మరి నువ్వెవరికి చోటిస్తున్నావు? పరిశుద్ధాత్మ చోటిస్తున్నావా? యేసయ్యకు చోటిస్తున్నావా? నేను నువ్వు ప్రశ్న వేస్తాను. రెండవ విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. రెండవ విషయం ఏంటి అంటే మొదటి సమూయేలు రాసిన గ్రంథం, మొదటి సమూయేలు రాసిన గ్రంథం పదహారవ అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై మూడు వచనాలు. మొదటి సమూయేలు రాసిన గ్రంథం పదహారవ అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై మూడు వచనాలు. మొదటి
యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి
ఆ యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి
యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి
ఆ యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చింది. ప్రేమ అన్నారా? ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్న మాట. మొదటి సమూయేలు రాసిన గ్రంథం పదహారవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుంచి చదివితే అందులో రాయబడిన మాట ఏంటి అంటే, యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతన్ని వెరిపింపగా. ఇక్కడ పన్నెండో అధ్యాయము మరి పదమూడవ అధ్యాయము చదివితే మరి ఏమంటున్నాడు అంటే, సౌలు దేవుని మాటలు కాదన్నాడు, దేవుని ఆజ్ఞలను కట్టడలను పాటించక దేవుని యొక్క మార్గాన్ని విడిచిపెట్టి సౌలు తన ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, మరి ఏంటి అంటే పదైదో అధ్యాయంలో రాయబడిన మాటను బట్టి నా మటుకు నేను నా మటుకు నేను మరి ఆజ్ఞలు గైకొనడం వల్ల, ఇరవై రెండవ వచనంలో అన్నాడు, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనడం వల్ల యెహోవా సంతోషినట్లు సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట ఆయన సంతోషించును. ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞలు గైకొంట, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. పదహైదో అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుంచి రాయబడినప్పుడు, ఎందుకు అంటే సమూయేలు ఒక మాటను జ్ఞాపకం చేస్తాడు. ప్రవక్త అయిన సమూయేలు, దైవజనుడైన సమూయేలు, దేవుని సేవకుడైన సమూయేలు, దేవునితో మాట్లాడే సమూయేలు, దేవునితో కలిసి సంబంధించిన సమూయేలు పదహైదో అధ్యాయంలో ఏం చేస్తున్నాడు అంటే సౌలుకు ఒక మాటను చెప్పాడు. సౌలు సౌలు రాజు, నువ్వు గిల్గాలుకు వెళ్ళు, గిల్గాల్లో బలులు అర్పించు. అక్కడ అమోనీయులు మరి అమాలేకులతో మరి యుద్ధము చేసి వారిని, వారి యొక్క అనగా స్త్రీలను, పురుషులను, వారి యొక్క ఎద్దులను, ఆవులను, దూడలను, పిల్లల్ని మొదలుకొని పెద్దవారి వరకు అందరినీ కత్తివాత చేత హతము చేయి అని చెప్పి సౌలు సౌలుకు సమూయేలు జ్ఞాపకం చేస్తాడు. కానీ సౌలు చెప్పిన ప్రవక్త చెప్పిన మాట వినక, ప్రవక్త యొక్క మాట, సేవకుల యొక్క మాట వినక, సేవకుల మాట ప్రకారంగా వినక సమూయేలు మరి యొక్క సౌలు ఏం చేస్తాడు అంటే గిల్గాలుకు వెళ్ళాడు. అక్కడ ఏం చేస్తాడంటే అమాలేకులందరినీ కూడా మరి హతమార్చాడు. కానీ దేవునికి అర్పించడానికి, దేవునికి బలులు అర్పించడానికి ఏం తీసుకొచ్చాడు అంటే సమూయేలు దగ్గరికి తీసుకొచ్చాడు. సమూయేలు దగ్గరికి ఏంటి తెచ్చినాడు? క్రొవ్విన కోడె దూడని తీసుకొని వచ్చాడు. సమూయేలు ఇంటి ముందు అప్పటికి సమూయేలు గిల్గాల్లోనే ఉన్నాడు. ఏంటి అంటే ఆ ఎడ్ల అరుపులు, మరి అవి రంక చేసేటివి, అవి అన్నీ చూసినప్పుడు మరి సమూయేలుకి ఆ వార్త వినపడింది. అప్పుడు సౌలును పిలిచాడు. సౌలు రాజు, సౌలు ఏంటి మరి ఇవన్నీ వినపడుతున్నవి ఏంటి అని అడిగితే అప్పుడు అంటున్నాడు, మరి సౌలు చెప్తున్న మాట, ఇవన్నీ బలిసినవి, క్రొవ్విన వాటిని కొన్ని నీ దేవుడైన యెహోవాకు అర్పించడానికి, బలర్పించడానికి నేను తీసుకొని వచ్చాను అంటాడు. అంటే దేవుడు శపించిన వాటిని బలర్పించడానికి తీసుకొచ్చావా నువ్వు అని చెప్పి దేవుడు ఒక్కసారిగా ఏంటి అంటే ఆ యొక్క రాజు యొక్క స్థితిలో నుంచి సౌలు రాజును తీసేశాడు. సౌలు చేసిన తప్పు ఏమిటి అంటే మాట వినకపోవడమే తప్పు. నువ్వు ఎన్నిసార్లు నీ సేవకు మాట విన్నావా? సేవకుని మాట మీద మనస్సుంచావా? సేవకుని మాటకు లోబడేవా? సంఘ కాపరి యొక్క మాటకు లోబడేవా? ప్రశ్న వేసుకో. ఇక్కడ సమూయేలు యొక్క మాటకు సౌలు రాజు వినలేదు. అప్పటికి ఇశ్రాయేలీలను పరిపాలిస్తున్న నాయకుడిగా ఉన్నాడు, ఒక నాయకుడిగా ఉన్నాడు, ఒక రాజుగా ఉన్నాడు. ఆ రాజు ఏమైపోయాడంటే మాట వినకుండా అయిపోయాడు. ఎన్నిసార్లు నువ్వు ధిక్కరించావు? మాట వినని సౌలు అపవాదికి చోటిచ్చాడు. వెంటనే ఆజ్ఞలు గైకొట్ట కంటే మాట వినుట శ్రేష్టము. ప్రేమైన వారులారా, ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్న మాట ఏమిటి అంటే సౌలు అపవాదికి చోటిచ్చాడు. సౌలు రాజు అపవాదికి చోటిచ్చాడు. అపవాదికి చోటించినప్పుడల్లా సౌలు మీదకి ఏ ఆత్మ వచ్చింది? ఆ? ఏ ఆత్మ వచ్చింది సౌలు మీదకి? దురాత్మ వచ్చింది. నిన్ను కూడా దురాత్మ పడుతుంది, దయ్యమాత్మ పడుతుంది. మాట వినలేదు అంటే, ఆజ్ఞను గైకొనలేదు అంటే, వాక్యానికి లోబడలేదు అంటే, పరిశుద్ధాత్మకు లోబడలేదు అంటే, దేవుని యొక్క సన్నిధిలో మందిరంలో లోబడలేదు అంటే, ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, ఒకవేళ నువ్వు ఇలా అనుకోవచ్చు, నేను మాట వింటున్నాను కదంటే దేవుని ఆత్మ పోయి దయ్యపు ఆత్మ వస్తుంది. యెహోవా ఆత్మ విడిచిపోయింది, సౌలు మీదకి ఏ ఆత్మ వచ్చింది? దురాత్మ వచ్చింది. దురాత్మ వస్తే ఎంత భయంకరమైన స్థితి, ఎంత కష్టం ఉంటుందో తెలుసా? దాన్ని ఎవ్వరు కూడా విడిపించారు. అయితే ఒక వ్యక్తిని కనుగొన్నారట. ఆ వ్యక్తి యెషయాకి ఎంతమంది కుమారులండి? యెషయాకి ఎంతమంది కుమారులు? దావీదు తండ్రి పేరు ఏం పేరు తెలుసా? యెషయా. యెషయాకి ఎంతమంది కుమారులు? ఎనిమిది మంది కుమారులు. ఎనిమిది మంది కుమారులలో చిన్నవాడైన దావీదు. దావీదు సితార వాయించగలవాడు. దావీదు సితార వాయించుతూ ఆ సితార ప్రకారంగా దావీదు సౌలు రాజులో ఉన్న దురాత్మను వేలగొట్టేవాడట. ప్రియ నేస్తమా, మొదటిది జ్ఞాపకం చేశాను. సంసోను ఏం చేశాడు అంటే, మరి తండ్రి మాట వినకుండా పాపము చేసిన సంసోను, అపవాదికి చోటిచ్చి పాపము చేసిన సంసోను. రెండో విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. రెండో విషయము, సౌలు యొక్క రాజు మాట వినక ఆజ్ఞను అతిక్రమించిన సౌలు. మాట వినక ఆజ్ఞను అతిక్రమించాడు. ఇంకో మాట ఏంటి అంటే, సౌలు రాజు అపవాదికి చోటిచ్చి ఆజ్ఞను తిరస్కరించాడు. ఆజ్ఞాపిస్తున్నాడు, నువ్వు లోబడు అంటే నువ్వు లోబడు, నువ్వు మోకరించు అంటే మోకరించు. సేవకుడు ఏం చెప్తే ఆ మాటకు, సేవకుడు మాటకు ఎదురు మాట్లాడదు. ఇటనే నేను చేసేది, ఇటనే నేను చెప్పేది, ఇటనే నేను ఉండేది. అనేక మంది పిల్లల్ని ఇక్కడ చూస్తూ ఉన్నాను. చాలా మంది పిల్లలు అపవాదికి చోటిచ్చి మందిరాన్ని విడిచిపెట్టి వారి ఇష్టానుసారమైన త్రోవలో నడుస్తున్న వారు వ్యభిచారం చేస్తూ ఉన్నారు, మోసం చేస్తున్నారు, దొంగతనం చేస్తున్నారు. ఇక్కడ కూడా అంతే, ఆజ్ఞలు గైకొనక భ్రష్టత్వం పట్టిపోయి దేవునికి చోటు లేకుండా అనేకులు దేవుని సన్నిధిలో వారి ఇష్టానుసారమైన పరిస్థితిలో ఉండిపోతారు. ప్రియనేస్తమా, దేవుని సన్నిధిలో జ్ఞాపకం రెండు విషయాలు జ్ఞాపకం. మొదటిది, సంసోను అపవాదికి చోటిచ్చి పాపం చేశాడు. రెండవది, సౌలు రాజు అపవాదికి చోటిచ్చి మాట వినలేదు అనే సంగతిని జ్ఞాపకం చేస్తాడు. మాట వినలేదు. నువ్వు దేవుని మాట వింటావా? దేవుని మాటను చదువుతావా? దేవుని మాటను మాట ఉంటే నీ నోట నీకు ఆశీర్వాదం. దేవుని మాట నీ పక్కన ఉంటే దేవుడు నీ ప్రక్కనే ఉంటాడు అనే సంగతిని జ్ఞాపకం. దేవుడు నీ పక్కన నిలుచుంటాడు. నీ పక్కన ఎవరున్నారు? దేవుడు ఉండే సాతాను నువ్వు చూసుకో. ఇప్పుడు ఎవరున్నారు నీ పక్కన? నీ ప్రక్కన ఎవరున్నారు? సాతాను కూర్చుంటే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. భయంకరమైన శిక్ష ఉంది, అగ్నిగుండం ఉంది అనే సంగతిని జ్ఞాపకం. మూడోది జ్ఞాపకం చేస్తాను. మూడోది కూడా దావీదు కూడా ఏం చేశాడు అంటే, దావీదు రాజు కూడా అపవాదికి చోటిచ్చాడు. దావీదు రాజు, దావీదు కూడా రాజు. దాదాపు యెరూషలేము ప్రాంతాన్ని ఇశ్రాయేలును పరిపాలిస్తున్న నాయకుడిగా ఉన్నాడు. అలాంటి దావీదు రాజు కూడా ఏం చేశాడు అంటే పాపము చేశాడు. దావీదు లాంటోడే పాపం చేశాడు, నేను చేయకూడదాలే అనుకుంటున్నావేమో. కానీ నువ్వు ఎవరికి ఇస్తున్నావు చోటు? ఎవరికి ఇస్తున్నావు? అపవాదికి చోటు ఇస్తున్నావు. జాగ్రత్త. చూడండి, మొదటి దినవృత్తాంతముల గ్రంథం మొదటి దినం వాక్యాన్ని చూడాలి. బైబిల్ తీసుకోండి దయచేసి. మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం.
దావీదు నేను ఈ కార్యము చేసి అధిక పాపము తెచ్చుకొంటిని.
ఆ ఆ
నేను మిక్కిలి అవివేకంగా ప్రవర్తించి ఇప్పుడు నీ దాసుని దోషము పరిహరించుమని దేవునితో మొరపెట్టగా, యెహోవా దావీదునకు దర్శకుడును దర్శకుడగు గాదుతో ఇలాగు సెలవిచ్చెను, నీవు వెళ్ళి దావీదుతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, మూడు విషయములు నేను నీ ఎదుట ఉంచు,
ఆ ఆ. ఉమ్. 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 మూడు విషయాలు నీ ఎదుట పెడుతున్నా, జాగ్రత్త వినండి.
వాటిలో ఒక దానిని నీవు కోరుకొనిన యెడల దానిని నీకు చేయుదును.
వాటిలో ఒకదానిని ఉమ్. ఆ.
కావున గాదు దావీదు వద్దకు వచ్చి.
కావున.